Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనము శనగల కట్టుచారు చేసుకుందామండి. ఇది మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చారు కోసం మనము ఒక నాలుగు టమాటాలని తీసుకొని మంచిగా ముక్ కడిగి ముక్కలుగా కట్ చేసుకోండి. నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఈ చారు చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా శనగలు వండుతాం కదా, శనగలు వండినప్పుడు ఆ చారుని పడేయకండి ఫ్రెండ్స్. అది చాలా బలంగా ఆరోగ్యంగా ఉంటుంది. అందుకనే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడైనా పడేయను ఫ్రెండ్స్. నేను అప్పుడు నాకు తెలియక పడేసేది. నాకు ఒక ఆంటీ ఇచ్చిందనమాట, బాగుంది. అప్పటి నుంచి నేను కూడా ఇట్లా చేయడం ట్రై చేసిన అనమాట. నేను ఎప్పుడు శనగలు వండినా ఈ చారు అయితే పడేయను ఫ్రెండ్స్. అసలు నేను ఈ చారు కోసమే అప్పుడప్పుడు శనగలు వండుతుంటాను అనమాట. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బలమైనది కూడా, మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. బ్యాక్ పెయిన్ అట్లా ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతుంది అనమాట. ఎవరైనా ఒకసారి ఇలా ట్రై చేయండి. తెలియని వాళ్ళైతే చేయండి ఫ్రెండ్స్, పడేయకండి. ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం చేసుకోవాలి. అయితే మనం టమాటాలని మంచిగా ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత ఇలా మంచిగా చారులాగా మిక్స్ చేసుకోండి. ఉడకబెట్టకుండా పచ్చివైన మిక్సీ బట్టి చేయొచ్చండి. నాకు టైం ఉంది అప్పుడు అట్లా అనేసి నేను ఉడకబెట్టి చేసిన. మ్యాక్సిమం అయితే నేను మిక్సీ బట్టే చేస్తా. మిక్సీ బట్టి చేస్తేనే బాగుంటుంది. ఇట్లా ఇట్లా మనము చారు తీసుకున్నాం కదా, గుగ్గిలేదా చారు ఉంది కదా శనగలది, ఆ చారులో మనం టమాటాలను ఇప్పుడు మంచిగా మిక్స్ చేసినాం కదా ఫ్రెండ్స్, ఆ టమాటాలు కూడా ఈ చారులో కలపాలన్నమాట. గ్యాస్ సిమ్లో పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు నేను మిక్స్ చేసింది మొత్తం ఈ చారుని ఈ శనగల చారులో కలుపుతున్నా. మీకు ఇష్టం ఉంటే చింతపండు వేసుకోండి ఫ్రెండ్స్. నాకు నేను మా ఇంట్లో ఎక్కువ నేను చింతపండు వాడను, అందుకని నేను చాలా ఐటమ్స్లలో వేయను అనమాట చింతపండు. మీకు ఇష్టం ఉంటే వేయండి. నాకైతే ఇట్లనే బాగా నచ్చుతుంది. నాకు చింతపండు పులుపు అంతగా నచ్చదు, టమాటాలది బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వదిలేయండి. మనం ఆ చారులో ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోండి. మీరైతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసుకొని కారం ఉప్పు మంచిగా చారులో కలిసిపోయేటట్టు కలపండి. తర్వాత సాంబార్ మసాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, సాంబార్ పొడి ఉంటే మీ దగ్గర వేసుకోండి, లేకపోతే ధనియాల పొడి ఒకటి వేసినా ఏం కాదు. నేనైతే సాంబార్ మసాలా వేసిన. తర్వాత ఒక ఉల్లిగడ్డను కట్ చేసుకొని వేసిన, కొన్ని కరివేపాకు ముక్కలు వేసిన, పచ్చి రెండు పచ్చి ఎల్లిపాయలని దంచుకొని వేసిన. చారులో ఏ చారు చేసినా పచ్చి ఎల్లిపాయలని దంచేస్తే బాగుంటుంది, మసిలేటప్పుడు మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి.
మంచిగా అన్నీ కలిసేటట్టు కలుపుకోండి, లేకపోతే కారం కానీ మసాలా పొడి కానీ అక్కడక్కడ ఉండల్లాగా ఉండిపోతుంది అనమాట. అందుకనే మీరు మంచిగా కలుపుకోండి. ఇష్టం ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. నేను వేయలేదు ఇక్కడ, పిల్లలకి కొంచెం కారం అవుతుంది అనేసి నేను వేయలేదనమాట. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్. గ్యాస్ సిమ్లో పెట్టి మంచిగా మరగనివ్వండి. ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం చారు వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఫస్ట్లో అయినా వేసుకోవచ్చు, కాకపోతే వేడైన తర్వాత వేస్తే చారులో మంచిగా కలిసిపోతుంది అనమాట. అందుకనే నేను కొంచెం వేడి చేసుకున్న తర్వాత పసుపు యాడ్ చేసిన. పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా మరగనివ్వండి ఫ్రెండ్స్. ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. అందుకనే మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టండి, ఎక్కువ పెడితే పొంగిపోతుంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని గిన్నెలో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు మూడు ఎండుమిరపకాయలని కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత పోపు గింజలు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు యాడ్ చేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయల్ని ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని దంచుకొని యాడ్ చేసుకోండి. ఏ చారు చేసినా వెల్లుల్లిపాయలు వేస్తే బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఇంతకుముందు చారు మంచిగా మరగబెడుతున్నాం కదా, చూడండి కొంచెము చారు చిక్కదనం వచ్చిందనమాట. మనము రెండు కలిపి మరగబెట్టినాం కాబట్టి చిక్కదనం వచ్చింది. ఇప్పుడు ఆ చారులో మనం ఈ పోపుని యాడ్ చేసుకుందాము. పోపు యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చండి. లేకపోతే మీరు కాసేపు మరగనీయాలనుకుంటే మరగనీయండి, బాగుంటుంది ఇది టేస్ట్. కొంచెం చిక్కగా అయితే బాగుంటుంది అనమాట. కొంచెం వాటర్ వాటర్ కనిపిస్తుంది కదా, చిక్కగా అయితే బాగుంటుంది. ఇష్టం ఉంటే బెల్లం యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇంకా బాగుంటుంది. నేనైతే కొన్ని న్యాచురల్గా అట్లనే తినాలనుకుంటా కాబట్టి నేను అవి ఇవి అనేది యాడ్ చేయను అనమాట. అందుకనే నేను మీకు ఎవరికైనా చార్లలో బెల్లం ఇష్టం ఉంటే, నాకైతే ఇష్టం పచ్చి పులుసులో, మీకు ఎవరికైనా చార్లలో బెల్లం ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ చార్లో కూడా యాడ్ చేయొచ్చు, బాగుంటుంది. నేను అప్పుడప్పుడు యాడ్ చేస్తే అప్పుడప్పుడు వేయను అనమాట. నాకు అన్నీ న్యాచురల్గా తినడమే బాగుంటుంది. ఎక్కువ మసాలాలు ఎక్కువ అవి ఇవి వేసి అట్లా నాకు ఎందుకో తినబుద్ధి కాదు. అందుకనే నేను న్యాచురల్గా చేస్తాను అనమాట. గ్యాస్ని సిమ్లో పెట్టి మరగనివ్వండి. ఆల్మోస్ట్ చారు అయిపోవచ్చింది. మీరు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మనము దొరికినవి వీలైనంత వరకు మనకి ఈ జనరేషన్లో ఏమేమి దొరుకుతున్నాయి అవి మాత్రం కంపల్సరీ తినండి. ఎందుకంటే మన పెద్దవాళ్ళందరూ ఈ ఐటమ్స్ అన్నీ తిన్నారు కాబట్టి వాళ్ళు చాలా ఆరోగ్యంగా బలంగా ఉన్నారు. ఇప్పుడైతే మనం ఏం తినట్లేం కాబట్టి ఇక హాస్పిటల్స్కి వెళ్ళడం మాత్రం కన్ఫర్మ్ అనమాట. అందుకనే ఇలాంటి అప్పుడప్పుడు తింటూ ఉండండి friends. Thank you for watching. Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.